Tollywood లో సంచలనం సృష్టించిన బలగం దర్శకుడు వేణు ఎల్దండి తాజాగా ఎల్లమ్మ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నాడు. ఈ చిత్రంతో నితిన్ హీరోగా నటిస్తుండగా స్టార్ నిర్మాత దిల్ రాజు నిర్మాణ బాధ్యతలు స్వీకరించారు. త్వరలో షూటింగ్ ప్రారంభం కానుంది. బలగం చిత్రంతో దర్శకుడిగా అద్భుత విజయం సాధించిన వేణు ఎల్దండి తన రెండో చిత్రం ఎల్లమ్మ కోసం సన్నాహాలు చేస్తున్నారు. ఈ సినిమాలో నితిన్ కథానాయకుడిగా నటిస్తున్నారు. దిల్ రాజు నిర్మాణంలో రూపొందుతున్న ఈ చిత్రం గురించి ఆసక్తికర విషయాలు బయటకు వచ్చాయి. నితిన్ ఈ సినిమా కోసం రెమ్యునరేషన్ తీసుకోకుండా లాభాల్లో వాటా పొందేలా ఒప్పందం కుదుర్చుకున్నట్లు సమాచారం. ఇటీవల నితిన్, దిల్ రాజు కలిసి చేసిన తమ్ముడు బాక్సాఫీస్ వద్ద నిరాశపరిచిన నేపథ్యంలో ఈ నిర్ణయం ఆసక్తి రేపుతోంది. హీరోయిన్ గా కీర్తి సురేష్ నటిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ చిత్ర షూటింగ్ త్వరలో ప్రారంభం కానుంది.
మన మధ్యన లేకపోయాను. ఎంత మంచి మనసుండే.
తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ దర్శకుడు నితిలన్ స్వామినాథన్తో కొత్త చిత్రం కోసం జతకట్టనున్నారు. మహారాజా సినిమాతో అలరించిన నితిలన్ రజనీకి కథ వినిపించగా ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం. Vijay Sethupathi నటించిన మహారాజా చిత్రంతో తమిళ సినిమా పరిశ్రమలో సంచలనం సృష్టించిన దర్శకుడు నితిలన్ స్వామినాథన్ ఇప్పుడు సూపర్ స్టార్ రజనీకాంత్తో సినిమా చేయడానికి సిద్ధమవుతున్నారు. ఈ రివెంజ్ డ్రామా బ్లాక్ బస్టర్ గా నిలిచి Vijay Sethupathi నటనకు ప్రశంసలు అందుకుంది. తాజాగా నితిలన్ రజనీకాంత్ను కలిసి కొత్త కథను వివరించినట్లు కోలీవుడ్ వర్గాలు తెలిపాయి. ఈ కథ రజనీకి నచ్చడంతో ప్రాజెక్టుకు ఆయన ఓకే చెప్పినట్లు సమాచారం. Nithilan unique story telling, Rajini stardom కలిస్తే బాక్సాఫీస్ వద్ద భారీ విజయం సాధించే అవకాశం ఉందని అభిమానులు ఉత్సాహంగా ఉన్నారు. ఈ కాంబినేషన్ ఎలాంటి సినిమాటిక్ అద్భుతాన్ని అందిస్తుందో చూడాలి. లోకేష్ కనకరాజు కూలీ సినిమాపై హైప్ పెంచేందుకు సాంగులు విడుదల చేస్తున్నారు. మోనికా సాంగ్ లో పూజా హెగ్డేతో పాటు మలయాళ స్టార్ సౌబిన్ షాహిర్ అదిరిపోయే డాన్స్ తో మెస్మరైజ్ చేశాడు. ఈ హీరో టాలెంట్ ను లోకేష్ మరోసారి ఆవిష్కరించాడు. లోకేష్ కనగరాజు దర్శకత్వంలో రజనీకాంత్ నటిస్తున్న కూలీ సినిమా ప్రమోషన్స్ జోరుగా సాగుతున్నాయి. చికిటు వైబ్ తర్వాత మోనికా సాంగ్ తో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. ఈ పాటలో పూజా హెగ్డే మాస్ స్టెప్పులతో అదరగొట్టగా మలయాళ నటుడు సౌబిన్ షాహిర్ ఎనర్జెటిక్ డాన్స్ తో సత్తా చాటాడు. కుంబలంగి నైట్స్, మంజుమల్ బాయ్స్ లతో తెలుగు ప్రేక్షకులకు సుపరిచితుడైన సౌబిన్ మలయాళంలో సైడ్ యాక్టర్ గా కెరీర్ ప్రారంభించి హీరోగా ఎదిగాడు. మోనికా సాంగ్ లో శాండీ మాస్టర్ కొరియోగ్రఫీలో సౌబిన్ అద్భుత డాన్స్ మూమెంట్స్ తో అబ్బురపరిచాడు. గతంలో భీష్మ పర్వం, ప్రేమం చిత్రాల్లోనూ అతడి డాన్స్ స్కిల్స్ ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. మలయాళ సినిమా అభిమానులకు సౌబిన్ మూన్వాక్ ఇప్పటికే ఫేమస్. ఇక కూలీతో కూడా పాన్ ఇండియా స్థాయిలో సౌబిన్ మరిన్ని సంచలనాలు సృష్టించనున్నాడు.
பெலூச்சி இறங்கி வந்தாச்சி கடலே கொந்தளிக்கும்.